హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తమిళనాడులోని కాట్పల్లి అయితే ఉన్నాము. ఇక్కడ తాతగారు అయితే ఆలు బోండా అయితే వేస్తున్నాడు అనమాట, ఉల్లిగడ్డ బోండా. తాతగారు వయసు వచ్చి 65-70 అవుతూ ఉంటుంది. తాతగారు అయితే ఇంకా కష్టపడి పని చేసుకుంటున్నాడు. తాత దగ్గర అయితే ఆలు బోండా ఉంది, మిర్చి బజ్జీ ఉంది, అట్లాగే అరటికాయ బజ్జీ కూడా వేస్తుంటాడు. తాతగారు అయితే ఇప్పుడు ఆలు బోండా అయితే వేస్తున్నాడు. ఆలు బోండా ప్రైస్ అనుకొస్తే 10 రూపాయలకి 2 ఇస్తున్నాడు, వర్త్. మన ఛానల్ కొత్తగా చూడండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ తాత చూడండి ఎంత కష్టపడుతున్నాడు. 5 గంటలు నిలబడుకొని పని చేస్తాడంట. మార్నింగ్ అయితే మార్నింగ్ హోటల్లో టిఫిను, దోశ, బొర్రలు, ఇడ్లీలు, పూరి ఈయనే చెఫ్ అనమాట చేస్తూ ఉంటాడు. కాకపోతే ఈయనకి హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు. ఒక తాత ఉన్నాడు, ఆ తాత కూడా ఈయన వయసే ఉంటుంది. చూడొచ్చు మీరు, మన ఆలు బోండా అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చి అరటికాయ బజ్జీ అనమాట. అరటికాయ బజ్జీ కూడా 20 రూపాయలకి అయితే 3 అయితే ఇస్తున్నాడు. అరటికాయ బజ్జీ వేసేసినాడు ఆల్రెడీ, బాగా ఫ్రై అయిపోయింది, పెడుతున్నాడు. ఇక్కడ ఆ గిన్నెలో హోల్స్ ఉన్నాయి, అక్కడ వేసేస్తే ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. మీరు చూడొచ్చు, తాత దగ్గర అయితే ఆలు బోండా ఉంది, మిర్చి బజ్జీ ఉంది, అరటికాయ బజ్జీ అయితే తీసుకుంటున్నా. 20 రూపాయలకి అయితే 3 అయితే ఇస్తారనమాట. అరటికాయ బజ్జీ, మిర్చి బజ్జీ కూడా సేమ్. బోండా వచ్చి 10 రూపాయలకి 2. ఈ తాత అయితే సమోసాలు కూడా వేస్తూ ఉంటాడు. తాత దగ్గర సమోసాలు ఉంటాయి. ఇప్పుడైతే మిర్చి బజ్జీ తీసుకుంటాము. ఇది నాకైతే 8 అయిపోయింది అనమాట. అరటికాయ బజ్జీ తినేసి 3 మిర్చి బజ్జీ కూడా తీసుకుంటున్నాను. ఇది కూడా 20 రూపాయలు అనమాట. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేసి కమెంట్ చేసేయండి. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నాకు సపోర్ట్ చేయడానికి ఎలాంటి మెంబర్షిప్ జాయిన్ కూడా సపోర్ట్. ట్రావెల్కి దాని ఛానల్ హెల్ప్ఫుల్గా ఉంటుంది.